హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ రోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21వ వచనం. దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. ఆమేన్. హల్లెలూయా. అవునండి, ఎవరైతే దేవుడు నాకు చేసిన వాగ్దానం నెరవేరుస్తాడు అని చెప్పి రూఢిగా విశ్వసించే వారిగా ఉంటారో వారి జీవితంలో దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చే దేవుడే ఉన్నాడండి. మనం అబ్రహాం జీవితంలో చూసినట్టయితే అబ్రహాంకు 75 సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానము ఆకాశపు నక్షత్రం వలెను సముద్రపు ఇసుకరేణు వలె విస్తరిస్తారు అని చెప్పి. కానీ ఆ వాగ్దానము నెరవేరడానికి అబ్రహాం జీవితంలో 25 సంవత్సరాలు పట్టిందండి. మనం చూసినట్టయితే అబ్రహాం సారా వృద్ధాప్యంలో, అంటే ఇక మృతతుల్యమైన ఒకరి నుండి అనేక జనాంగం వచ్చినట్టుగా మనం చూస్తాం. ఎందుకనంటే అబ్రహాం సారా దేవుని పైన విశ్వాసం ఉంచి రూఢిగా విశ్వసించినారు, రూఢిగా దేవుని నమ్మిన వారిగా ఉన్నారు. కాబట్టి వారి జీవితంలో దేవుడు చేసిన వాగ్దానమును నెరవేర్చాడండి. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు చేసిన వాగ్దానములు నెరవేర్చబడాలంటే, ఆయన మనకిచ్చిన మాట నెరవేర్చబడాలంటే మనము ఆయన యందు రూఢిగా ఎప్పుడైతే విశ్వాసం ఉంచే వారిగా ఉంటామో, ఆయన మన పూర్ణ మనసుతో నమ్మేవారిగా ఉంటామో, అప్పుడు దేవుడు మన జీవితంలో కూడా మనకు చేసిన వాగ్దానములు నెరవేర్చే దేవుడై ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.